ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా నా ఛానల్ ఫాలో అయ్యి నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి మరీ మరీ నమస్కారం. అందరూ బాగున్నారమ్మా? అందులో అందరూ బాగున్నారని అనుకుంటాను. పోతే ఈరోజు మరీ చిన్న వంటమ్మా. ఎట్టా ఈరోజు నేను నైట్కి టిఫిన్ తింటాను కాబట్టి సరే ఏదో ఒకటి చేసుకోవాలి, ఆ చేసుకునేది ఏదో మీ ముందు పెడదామని రేపు ఏదన్నా మంచిది చేసుకుందాము. ఈరోజు ఒక చిన్న వంట చేస్తున్నాను అంటే నేను టిఫిన్ తినాలి, పిల్లకాయలు పెట్టాలి కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో తక్కువ ఐటెంతో వెరీ సింపుల్గా ఒక టిఫిన్ చేసుకుందాం. ఇది టిఫిన్కే ఈరోజు. వాటికి ఇది గోధుమ పిండి అమ్మా, ఇది గోధుమ పిండి, ఇది సుజీ రవ్వ, బెల్లము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్, ఇంతే. చాలా సింపుల్ ఇది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏందోరా ఈరోజు ఇందాక దాకా కొద్దిగా చుట్టాలు వచ్చారు, సరే నేను ఎట్లా టిఫిన్ చేసుకోవాలి కదా అని చెప్పానని ఇంకా ఇది అదేదో మీ ముందు చేసుకొని మీతో నాలుగు మాటలు మాట్లాడదామని చెప్పని మీ ముందుకు వచ్చేసాను. 1.5 అంటే 1.75 అనుకోండి గోధుమ పిండి. మామూలుగా మనం 1.5 వేసుకున్నాము. ఇది రవ్వమ్మ, ఇది ఒక ముక్కాలు కప్పు వేసాను. ఒక అర స్పూను జీలకర్ర, ఒక్క కాలు స్పూను అది ఇది, ఎందుకంటే బెల్లం వేస్తాం కాబట్టి మరీ తీపి కాకుండా ఒక కాలు స్పూన్ వచ్చి సాల్ట్, అంటే వేసామన్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు అరకప్పు బెల్లం నాన్న, ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకున్నా తీపిగా ఉంటుంది. ఈ బెల్లం కరిగిచ్చేసుకుంటే బాగుండు, కానీ కరిగిచ్చేదానికి టైము కలిపేద్దాంలే, బాగా పొడి కదా బెల్లము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొద్దిగా వంట సోడా కూడా వేసాను, ఇందాక చెప్పడం మర్చిపోయాను, జస్ట్ కొద్దిగా వేసాను. ఇది బాగా ఇలా అన్నీ కలిపేసేసి ఇటు పెట్టుకోవాలన్నమాట. అంటే జీలకర్ర, బెల్లము, రవ్వ, గోధుమ పిండి, జస్ట్ వంట సోడా, చిటికెడు సాల్ట్.
ఇది బాగా కలిపేసాం కదా, బాగా పిసికేసి బాగా కలిపేసాం, బాగా మెత్తగా. కొంతమంది మిక్సీలో వేసుకుంటారు, అది మెత్తగా వస్తుందిరా. ఇప్పుడు ఏంటంటే ఇది మనము ఇప్పినప్పుడు లోపల ఒక రవ్వ అదో రకంగా, అంటే మెత్తగా తవుడులాగా కాకుండా లోపల కాస్త బాగుంటుంది అన్నమాట ఇటు పిసికేస్తే. ఎందుకంటే జస్ట్ బరకగా ఉంటుంది కాబట్టి పిండి అది. నాయన పిండి ఒకటి, నూనె ఒకటి, కానీ మనం చేసుకునే విధానాలలో ఒక్కొక్క రకంగా చేసుకుంటే ఒక్కొక్క టేస్ట్ వస్తుందిరా. అవన్నీ మనం రోజు ఒక రకంగా చేసుకుని తింటే ఆ టేస్ట్ మనకు బాగా ఏది నచ్చిందో దాన్ని ఎక్కువ ఫాలో అవుతాం. అది ఇప్పుడు మామూలుగా మనకు బట్టల కలర్లు ఉండేది రియల్గా మాకు, నేను శారీ బిజినెస్ ఉంది కొద్దిగా నాన్న, వాళ్ళు చెప్తారు రియల్గా 6 కలర్లు ఉన్నాయంట, వాటిని 60 కలర్లు తీస్తారంట చూడు. అంటే టెక్నాలజీ అంత పెరిగిందనమాట. అలాగే మనకి ఉండే ఈ ముడి మెటీరియల్స్ అయితే ఒకటే అన్నీ, గోధుమలు, అన్ని సామలు, కొర్రలు, అటుకులు, మరమరాలు, ఇవన్నీ మనకు ఉండే అయితే ఐటమ్ ఏమో ఒకటే. ఆ రోజుల్లో మనుగులు ఒకే రకం చేసుకునేవాళ్ళు. అంటే మనుగులు అంటే శనగపిండి అట్ట. ఇప్పుడు అదే మనుగుని 10 రకాలు నేనే చేస్తా అట్ట. ఇప్పుడు ఏంటంటే అంత టెక్నాలజీ పెరిగిపోయింది నాయన, ఎందుకో తెలియదు. ఇప్పుడు అది కలుపుకున్నాం కదా, ఒక్క నిమిషం మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు బాండలు పెట్టేసుకున్నారు పొయ్యి మీద. నేనేంటంటే ఎక్కువ నాకు పెద్దవి కూడా చేస్తాను, రేపు చేసుకుందాం పెద్ద వంట ఏదన్నా బాగా రేపు ఫుడ్కే తయారు చేసేసుకుందాం. కానీ మామూలుగా ఎక్కువ చిన్నవే చేస్తాను, ఎందుకంటే పిల్లలు కదా, మనం రోజు ఇంక పెద్ద పెద్దవి చేయాలంటే చేయలేము. అందుకని వీళ్ళు అనుకున్నంత వరకు ఏదో నలుగురు కూర్చున్నామా అప్పుడు తినేస్తామా అన్నట్టు చేస్తా. ఆయిల్ పోసేసుకున్నాం, చేతులు కడిగేసుకుంటాను. ఇక్కడ పట్టుకొని ఇంక దగ్గరకు కూర్చో. ఏమంటే కుటుంబాలు పెద్దవి కదమ్మా, ఏం చేయాలన్నా కానీ హెవీగా చేయాలనిపించేది. ఎందుకంటే ఇట్లాంటి కనీసం ఉప్పు నూనె కూడా సరిపోవు అప్పుడు. ఎందుకంటే పెద్ద పెద్ద కుటుంబాలు ఏం చేయాలన్నా కానీ ఇంతింత దాబర్లకి, ఇంతింత బిందులకి, అసలు దోశ ఇడ్లీ పెట్టాలన్నా కానీ కనీసం ఒక 2 గంటలు వంటింట్లోనే ఒకరు ఉంటే కానీ అందరికీ సరిపోయేవి కాదు. అట్టా అప్పట్లో అంతంత పని. ఇప్పుడు కుటుంబాలు చిన్నయ్యనే కదమ్మా, ఇండివిజువల్గా మహా అంటే ఈ రోజుల్లో 6 మంది ఉంటే చాలా పెద్ద కాపురం రా. 6 మంది అంటే భార్య భర్త, ఇద్దరు పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్న. అదే ఇప్పుడు చాలా పెద్ద కుటుంబం అనమాట. ఇంకా స్నాక్స్ చేసుకుంటే అప్పుడు ఏంటంటే మా రోజుల్లో ఏదైనా మనుగులు చేసుకున్నామా, ఏ 2-3 నెలలకు ఒకసారి అట్లా సద్దడాలు చేసుకున్నామా ఒక 3 నెలలకు ఒకసారి అట్లా చేసుకునేటప్పుడు ఏంటంటే కొంతకాలం మనం ఇంట్లో స్టోర్ చేసుకోవాలనే ఆశ ఉండేది అప్పుడు. ఇప్పుడు ఏంటంటే పిండిలన్నీ అరిచెళ్ళలో పెట్టుకుంటారు, నూనె కాయలు చిటచిట అంటుంది, ఆ పిండిలన్నీ ఆరు టిన్లలో పెట్టుకుంటారు, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకొని తింటున్నారు ఇప్పుడు. అందుకని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగానే చేసుకుంటారు ఇప్పుడు. కానీ అప్పుడు పని కూడా అంత పెద్ద పని అయ్యేదమ్మా. ఇప్పుడు అంత పెద్ద పని అయితే లేదు, అంత పెద్ద పనులు చేసేవాళ్ళు కూడా లేరు ఇప్పుడు. అట్టా కాలాలలో ఇవన్నీ ఏంటంటే మేము అప్పుడు ఇప్పుడు 2 సార్లు చూసాము చేసాం కాబట్టి ఈ వేరియేషన్ అనేది ఇప్పుడు తరానికి మీకు చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే మేము అప్పుడు ఆ బాణాలు బాణాలు చేసాం. ఇప్పుడు చిన్న చిన్న మరి ఎంత తక్కువ అమ్మా ఇవి. ఆ రోజుల్లో అంత చిన్న వంటలు అంటే అసలు దిష్టి పనికి వచ్చేది కాదేమో. అట్లా అయిపోయినాయి రోజులు నాయన ఇప్పుడు. కానీ ఏం చేద్దాం, అప్పుడు మనమే, ఇప్పుడు మనమే, ఎప్పుడు మనమే. కాకపోతే మారుతూ ఉంటుంది వెనకాలం. ఒక్కరు పిండి కాలిందని చూద్దాం. కాలి మనకి పిండి అట్ట నురుగు వచ్చింది కదా, ఇప్పుడు కాలింది. పిండి కాలింది అనే దానికి మనకు గుర్తు ఏంటంటే నైనా వేస్తానే పైకి రావాలిరా. ఇదిగో పిండి ఈ కంటెన్స్ చాలన్నా. ఇంతకన్నా లూజ్గా కలుపుకున్నాం అనుకో నూనె అంతా దాని సొంతమే అవుతుంది. టైట్గా కలుపుకున్నాం అనుకో లోపల ఉడకదు. అందుకని ఇలా కలుపుకొని ఇంకా చేతిండా పూసుకోవడం ఎందుకని చెప్పని ఇటు వేసేసుకున్నారా. చిన్న వంటలు, చింతలేని వంటలు, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. కాలాన్ని బట్టి ఎన్ని మారిపోయినాయో ఇప్పుడు కదా. దీంట్లో ఏం లేదురా, సింపుల్గా రవ్వ, జీలకర్ర, కొద్దిగా బెల్లం, జస్ట్ సాల్టు, ఇంక నా కొద్దిగా వాషింగ్ సోడా. మనకి నూనె కాగిన తర్వాత దేనికైనా మంట తగ్గించుకోవాలమ్మా. ఎందుకంటే ఇది మనము వంట చేసే ప్రతి ఒక్కరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మంట తగ్గించుకోలేదనుకో లోపల పిండి అట్టే ఉంటుందిరా, పైన మాత్రం బాగా నల్లంగా వచ్చేస్తుంది పింకు. అందుకని మనం ఏంటంటే ఏదైనా చేసుకునేటప్పుడు నూనె కాగే దాకా హెవీలో పెట్టుకోవాలి. నూనె కాగిన తర్వాత మాత్రం తగ్గించుకోవాలి. అది ఇవన్నీ అప్పుడు లేవులేమ్మా ఇన్ని రకాలు, ఇట్లా చిన్న చిన్న వంటలు. అది కూడా మనం అందరూ అనుకోవాలి. అప్పుడు లేవు, ఆ వంటలు వేరు. అప్పుడు మనకు పండేది ఏంటంటే సొద్దలు, జొన్నలు, బియ్యం కూడా పండేవి. కానీ వాటితో ఇన్ని రావు. పండగంటే మనోగుళ్ళు అది కంపల్సరిగా. ఇంక నా సొద్దలు బాగా పండుతాయి కాబట్టి సొద్దలు ఆడించుకుంటే సొద్దలు ఇన్ని చేసుకునేవాళ్ళం నాయన మేము అప్పుడు. సొద్దలు అయితే చాలా నాకైతే చిటికలు అయిపోయే వంట అంటే ఇప్పుడు ఇద్దరు ఉంటారు అనుకమ్మా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేకపోతే ఇంకేమన్నా ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఆఫీసుకు పోయి వస్తారు సాయంకాలం. ఇప్పట్లో మినిమం ఇప్పుడు ఒక 70% అయితే సాయంకాలం అన్నం తింటలేదురా. ఏదో ఒకటి సింపుల్గా ఏంటి చేసుకోవడం, లేకపోతే ఏదైనా ఆర్డర్ పెట్టి తెచ్చుకోవడం, లేకపోతే వాళ్ళ జాబ్ నుంచి వస్తే ఎవరు తెచ్చుకోవడం, ఇట్లా తింటున్నారే కానీ ఇప్పుడు అన్నాలు అయితే తినడం లేదు కదా. అయిపోయిందా? ఇప్పుడు చూడు, ఇప్పుడు చేసి అయిపోయినాయి. ఎంత ఎంత తక్కువలో అయిపోయినాయి అంటే అంత తక్కువ టైంలో. ఇప్పుడు ఈ నేను పట్టుకొని నేను ఇరవయ్యాను అనుకో, ఈ చెయ్యి నేనేం చేయాలో నాకైతే తెలియదు. బాబో కాలుతుండే, మీకేమో ఇటు ఇరిసి చూపించాలనిపిస్తుండే. ఒక్కటన్నా చల్లారవే తొందరగా. అబ్బా ఈ కొంతమంది వేడి బాగా పట్టుకుంటారు నాయన. నాకెందుకో నాకు చెయ్యి వేడంటే ఫస్ట్ నుంచి కూడా వేడి పట్టుకోలేను ఎందుకో. అంటే అంత గట్టి చేతులు అన్నమాట. ఇదిగోరా ఇప్పుడు ఇదిగో ఇట్టా ఇట్ట ఉంటుంది లోపల. ఇప్పుడు మనం ఆ రవ్వని కానీ మిక్సీలో వేసామనుకో, అది మెత్తగా అది ఒక బీపిండి బండలాగా వస్తుందిరా. మనం బాగా పిసికామనుకో లోపల ఇట్ట ఇదిగో ఇలా రవ్వ రవ్వగా ఇట్ట బాగా అట్ట అంటే జన జనగా అట్ట వస్తుంది బాగా. ఇట్ట చేసుకొని మనం తినాలనుకున్నప్పుడు స్వీట్ కావాలనుకుంటే చిటికలో రెడీ అన్నమాట.
అది ఇంక ఇవి స్వీట్ మనము బోండాలంటే అది ఎప్పుడు అది ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ రకరకాలే చేసుకుంటాం. అవి కూడా ఒకసారి చేసుకుందాం. ఇప్పుడు ఈ స్వీట్ చేసుకున్నాం రా, ఏదో నాకు టిఫిన్ ఏం తిన్నట్టు మీకు చూపించినట్టు, పిల్లలకు రెండు పెట్టినట్టనని. ఇవి మీకు నచ్చితే షేర్ చేయండి. లైకులు అయితే రావడం లేదు నాన్న, చూస్తున్నారు బాగా, అందరూ చాలా బాగా చూస్తున్నారు, లైకులు అయితే రాలేదురా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇంక నా ఏమైనా ఉంటే కనుక కామెంట్లు పెట్టండి. ఇంక నా బాయ్ నాన్న. ఇది ఈ స్వీట్ బోండాలు రా. బోండాలు అంటే స్వీట్ అంటే ఎవరైనా కావాలనే చేసుకుంటారు. కొరవాళ్ళు అందరం బియ్య పిండి హాట్గానే చేసుకుంటాం. ఇవి ఒకసారి చేసి చూడండి, తినండి, నాకు కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్ మా.